Bharat today Telugu news స్వాగతం. భూభారతి చట్టం వల్ల రైతులకు బహుళ ప్రయోజనాలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. భూభారతిపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా ఆదివారం ఆమె నల్గొండ జిల్లా నల్గొండ మండలం దోమలపల్లి రైతు వేదికలు నిర్వహించిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరై రైతులకు telangana భూభారతి భూమి హక్కుల చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన కల్పించారు. ధరణిలో ఎలాంటి సవరణలు చేసేందుకు అవకాశం ఉండేది కాదని, భూభారతిలో రికార్డులను అప్డేట్ చేసే అవకాశం ఉందన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించిన మీదటే భూములు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం భూభారతిలో ఉందని తెలిపారు. ధరణిలో అనుభవదారు కాలం లేదని, భూభారతిలో అనుభవదారుకు ప్రాధాన్యత ఉంటుందని, మోకా మీద ఉంటే పట్టా అమలవుతుందని, భూభారతిలో భూములకు సంబంధించిన వివరాలన్నీ ఆన్లైన్లో నమోదు చేయబడతాయని, ఆ వివరాలన్నీ అన్ని శాఖలకు పంపించడం జరుగుతుందని, ఎవరైనా ఈ వివరాలు చూసుకోవచ్చని, వీటిని సవరించే అధికారం ఆన్లైన్లో ఉండదని, కేవలం సంబంధిత అధికారులకు మాత్రమే ఉంటుందని తెలిపారు. ఆధార్ లాగే భూములకు భూధార కార్డు ఇవ్వడం జరుగుతుందని, రుణాలు కావాలంటే రైతు ఎలాంటి కాగితాలు సమర్పించాల్సిన అవసరం లేదని, ఆన్లైన్లో ఉన్న భూముల వివరాలు ఆధార్ లాగే భూములకు భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుందని, రుణాలు కావాలంటే రైతు ఎలాంటి కాగితాలు సమర్పించాల్సిన అవసరం లేదని, ఆన్లైన్లో ఉన్న భూముల వివరాల ఆధారంగా రైతుకు రుణం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ధరణిని తీసివేసి ధరణి స్థానంలో కొత్త చట్టం తెస్తామని చెప్పడం జరిగిందని, వాగ్దానం మేరకు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని అన్నారు. రైతులకు ధరణిలో లేని ఎన్నో వెసులుబాట్లన్నీ భూభారతి చట్టం కల్పిస్తుందని, ఇందులో అప్పీల అవకాశం ఉందని, గతంలో భూముల సమస్యల పరిష్కారానికి కార్యాలయ కార్యాలయాల చుట్టూ రైతులు తిరిగే వారిని ఇప్పుడు ఆ అవసరం లేదని తెలిపారు.
గారు చెప్పారు regarding boundary dispute. Boundary dispute కూడా ఒక్కసారి మా సర్హద్ అంతా జియో ట్యాగ్ ఫిక్స్డ్ అయిన తర్వాత ఇది నా భూమి అనేది నాకు తెలుసు, నేను మోకా మీద ఉంటున్నాను. సెకండ్ ఇష్యూ సెకండ్ ఇష్యూ మనకి అసైన్మెంట్ గురించి మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో సి అసైన్మెంట్ రూల్స్ అనేది ఏదైతే మన G O one four zero six one four zero six one four six ఏదైతే జియో ఉందో ఆ అలానే ఉంటుంది, ఆ ఇప్పుడు కూడా వర్తిస్తుంది. దానికి మన మళ్ళీ మన భూభారతికి సంబంధం తీసుకురావడం జరిగింది. సో మేము తప్పకుండా దీంట్లో సవరణ చేసే హక్కు ఒక ఎంఆర్ఓకి ఉండాలి, లేదా ఒక ఆర్డీఓకైనా ఇవ్వాలి, లేదా ఫైనల్గా కలెక్టర్కైనా ఇవ్వాలి. అంటే మేము ఆల్ లింక్డ్ చట్టాలు, అన్ని లింక్డ్ యాక్ట్స్ని కూడా మేము మార్పులు తీసుకో వస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. సో మ్యూటేషన్ తప్పు జరిగినా కూడా, రిజిస్ట్రేషన్ తప్పు జరిగినా కూడా ఫస్ట్ అయితే ఆ అధికారి మీద యాక్షన్ ఉంటుంది, మీరు ఇలా చేయరు అనేది నాకు నమ్మకం. తర్వాత దీన్ని సవరణ చేసే హక్కు కూడా జిల్లా స్థాయిలోనే మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. నేను నల్గొండ మండలం సంబంధించిన మీ అందరి దృష్టికి తీసుకో వస్తూ ఉంటాను. ఫస్ట్ మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు వై బాటా కబ్జా గురించి క్లారిటీ.
సో ఇది నా భూమి ఉంది అనుకోండి, అంటే నేను చాలా కాలం నుంచి దీంట్లో సాగు చేస్తా ఉన్నా. ఇది నాకు తాత గారి నుంచి వచ్చి, అంటే నాకు భూమి లేదు, బట్ ఉదాహరణగా చెప్తున్నాను. సో ఇది నేను చాలా కాలం నుంచి ఈ భూమిలో ఇలా త్రిపాఠి అనేది నేను సాగులో ఉన్నాను. నా చుట్టుపక్కల ఇక్కడ భవేష్ ఉన్నారు, ఇక్కడ లడ్డు ఉన్నారు, వీళ్ళందరూ నా కుటుంబ సభ్యురాలు. ఇక్కడ చింటూ ఉన్నారు, స్నోయి ఉన్నారు. ఓకే, మేమంతా చాలా కాలం నుంచి మేము ఇక్కడ సాగులో ఉన్నాము. ఓకే, కానీ ఇప్పుడు మళ్ళీ రైతు భరోసా కావచ్చు, భూమి మీద లోన్ తీసుకోవాలైనా కావచ్చు, అప్పుడు మేము కాగితాలు ప్రొడ్యూస్ చేసేటప్పుడు, కాగితాలు చూపెట్టేటప్పుడు యాక్చువల్గా ఇలా ఈ సర్వే నంబర్లో భూమి లేదు, ఇలా ఉండాల్సిందే ఇక్కడ, లేదా ఇలా ఉండాల్సిందే ఇక్కడ, సో కావాలి అంటే తిప్పుతా ఉంటాము. సో దీన్ని పరిష్కారం చేసే ఇప్పుడు మన భూభారతిలో ఏం అంశం ఉంది? మీకు ఉన్న ఆన్లైన్ రికార్డ్. ఈ ఆన్లైన్ రికార్డ్ మేము అన్ని శాఖతో డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అందరు అందరికీ డేటా అందుబాటులో ఉంటుంది. ఇందులో వారికి ఎడిట్ ఆప్షన్ ఉండదు. ఎడిట్ అంటే దీన్ని అప్డేట్ లేదా మార్చేసే హక్కు వేరే శాఖకి ఉండదు. కానీ ఇప్పుడు నేను లోన్ కోసం వెళ్ళామనుకోండి, వాళ్ళు వెంటనే నా పేరు, నా భూధార్ ఐడి, భూధార్ ఐడి కూడా ఆల్మోస్ట్ ఒక ఆధార్ కార్డ్ ఐడి లాగా మీకు ఈ భూభారతి చట్టంతో మేము ఇవ్వబోతా ఉన్నాము. ఆన్లైన్లో నా భూధార్ ఐడి చూసుకుంటూ నాకు అర్హత ఉందా లేదా, నా నా దగ్గర ఉన్న భూమి విస్తీర్ణం ఎంత అనేది అది చూసుకొని మనకి వెంటనే లోన్ కూడా శాంక్షన్ అయ్యి మన దగ్గర వెసులుబాటు కల్పించడం జరిగింది. ఇందులో అపీల్ గురించి.
ప్రభుత్వం ఇలా వచ్చిన ఒక సంవత్సరం లోపలనే మనం చెప్పిన వాగ్దానాలను పూర్తి చేస్తుంది ఇలా ప్రభుత్వం. కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మును ముందు మన రోజులు మళ్ళీ మన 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 ప్రభుత్వం ఉంటుంది. మీకు కావాల్సిన పనులు, విధులు, నిధులు అన్నీ వస్తాయి. ఇప్పుడు మంత్రి గారు ఇప్పుడు మొత్తం మన నల్గొండ తీర్చిదిద్దుతా ఉన్నాడు. ఇలా బైపాస్ రోడ్ ఏంది, ఇప్పుడు మీ రోడ్ డబల్ రోడ్ ఏంది, ఇండ్లు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసినాయి. ఆ తర్వాత మీకు కావాల్సిన ఇప్పుడు సన్న బియ్యం వచ్చింది. ఆ తర్వాత బీసీ కులగణన చేసింది, ఎంఆర్పీ వర్గీకరణ చేసింది, ఆరు గ్యారెంటీలు అమలు చేసింది, రుణమాఫీ చేసింది, రెండు వందల యూనిట్లు కరెంటు ఇచ్చింది. ఆ తర్వాత బస్సు, మా అక్కలందరూ బస్సుకు పోతా ఉన్నారు, ఫ్రీగా పోతా ఉన్నారు. ఇట్లా రాజీవ్ ఆరోగ్యశ్రీ అప్గ్రేడ్ చేసి.